హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పాకుండ రెసిపీ చూపిస్తానండి. మన గోదావరి సైడ్ వాళ్ళే ఈ పాకుండల రెసిపీని బాగా ఎక్కువగా చేస్తారండి. ఈ సంక్రాంతిలో మ్యాక్సిమం అందరి ఇంట్లోనూ ఈ పాకుండ రెసిపీ చేసుకుంటూ ఉంటాం. ఈ pakundalu ఇలా చేస్తే చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయండి. చూడండి, లోపల పిండి కూడా లేకుండా చాలా బాగా వచ్చాయి కదా. మన అమ్మమ్మలు నానమ్మలు అయితే బియ్యం నానబెట్టి ఆ పిండిని దంచి మరీ ఈ పాకుండ రెసిపీ చేసేవారండి. ఇప్పుడు మనం అంత కష్టపడలేము, అంత ఓపిక మన దగ్గర లేదు. అయితే సింపుల్గా pakundalu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. రేషన్ బియ్యం తీసుకుంటేనే pakundalu చాలా బాగా వస్తాయి. ఒక అర కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. అర కేజీకి పోన్లే కొద్దిగా పిండి ఉంటుందని ఒక గుప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకున్నానండి. ఈ బియ్యం పచ్చి బియ్యం అయితే చాలా బాగా వస్తాయి. మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే పక్క వాళ్ళని అడిగి మరీ రెసిపీ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి pakundalu. మరి మనం తీసుకున్న బియ్యాన్ని వాటర్ వేసి ఒక 2-3 సార్లు బాగా కడిగి నీళ్లు తీసి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని దీన్ని 24 అవర్స్ పాటు మూత పెట్టి ఇలా నానబెట్టి ఉంచుకుందాం. ప్రతి 6 గంటలకు ఒకసారి ఈ బియ్యంలో ఉన్న వాటర్ని మార్చుతూ ఉండండి. అలా చెప్పానని అలారం పెట్టుకుని మరీ మార్చకండి. కాస్త టైం అటు ఇటు అయినా పర్లేదు, బియ్యం వాసన రాకుండా ఉంటాయని మధ్య మధ్యలో వాటర్ మార్చుకోవాలండి, అంతేనండి. ఇలా 24 అవర్స్ తర్వాత బియ్యాన్ని కడుక్కుని ఇలా ఒక బుట్టలో వేసుకుని వాటర్ అంతా పోయాగా వడకట్టుకోండి. బియ్యం మొత్తం ఆరనవసరం లేదు. కాస్త తడి పొడిగా ఉన్నప్పుడు ఒక డబ్బాలోకి వేసి మిల్లు దగ్గరికి పంపించానండి. ఈ పిండిని మిక్సీలో అయినా ఆడుకోవచ్చు. మిక్సీలో ఆడుకుంటే చాలా పని అవుతుంది కదండి. కాస్త తేలిగ్గా ఉండాలని చెప్పి మా దగ్గరలో ఉన్న పిండి మిల్లుకి అయితే పంపించానండి. మీ దగ్గరలో పిండి మిల్లు లేకపోతే మిక్సీలో చాలా మెత్తగా పిండిని ఆడుకోవాలండి. మిల్లుకి పంపించిన బియ్యం అయితే పిండి ఆడించుకొచ్చేసారండి. ఇదిగో చూడండి, పిండి అలా ముద్ద చేస్తే అలా ముద్ద అవ్వాలండి, అంత తడిగా ఉండాలి. చూడండి, నాకైతే చాలా మెత్తగా ఆడిచ్చారండి మిల్లులో. జల్లెడ పెట్టి జల్లించుకోని అవసరం లేకుండా చాలా మెత్తగా కూడా ఉంది. మీరు మిక్సీలో ఆడుకుంటే జల్లెడ పెట్టి జల్లించుకుని ఉంచుకోండి. ఇలా ఆడించుకొచ్చిన పిండి తడారకుండానే పాకం పట్టుకుందాం. గ్లాస్కి ముప్పావెలతో బెల్లాన్ని తీసుకున్నానండి.
ఈ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేయాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు, కాస్త బెల్లం తడిచే విధంగా యాడ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేసినా పాకం ఎక్కువసేపు మరిగి పాకం రావడానికి చాలా టైం పట్టేస్తుందండి. స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లాన్ని ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఇలా పాకం వచ్చేలా కలుపుతూ ఉండండి. పాకం వచ్చిందో లేదో మధ్యలో కంగారాక చెక్ చేశానండి, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, పాకం ఇంకా వాటర్లోనే కరిగిపోతుంది. మనకైతే ముద్దగా రాలేదు. ఈ పాకుండలకైతే ముద్దగా పాకం రావాలండి. మళ్ళీ కాసేపు అలా ఉడకబెట్టాను పాకాన్ని. కలుపుతూ ఉడకబెడుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది పాకం. కాసేపు అయ్యాక మళ్ళీ కొద్దిగా పాకాన్ని తీసుకుని ప్లేట్లో వాటర్ వేసుకుని ఆ వాటర్లోకి ఈ పాకాన్ని యాడ్ చేసుకుని టెస్ట్ చేస్తూ ఉండాలండి. చూడండి, మన పాకం రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం పాకం వాటర్లో వేయగానే ఇలా జల్లీలాగా చాలా స్మూత్గా మెత్తగా ఉండాలండి. ఇదే పాకుండలకి కరెక్ట్ అయిన పాకం. కరకరలాడుతూ భలే వస్తాయండి మన pakundalu. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. నువ్వులు యాడ్ చేసుకోవచ్చండి. నువ్వులు యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పండగ కదా, పక్కింటి వాళ్ళకి ఇస్తే నువ్వులు వేసిందేంటా బాబు అని ఇచ్చుకోరేమో అని నేను యాడ్ చేయలేదండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యినైతే యాడ్ చేశాను. అలాగే పచ్చి కొబ్బరిని తురుము తీసి పెట్టుకున్నానండి. ఒక చిన్న బౌల్లో పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసి ఈ వేడివేడి పాకంలో యాడ్ చేయండి. బాగా కలిసే విధంగా పాకంలో బాగా కలపండి. మనం ఆడించి పెట్టుకున్న పిండిని రెడీ చేసుకుని దాన్ని కొద్ది కొద్దిగా ఈ పాకంలో యాడ్ చేసుకుంటూ ఒక చేత్తో యాడ్ చేసుకుని ఒక చేత్తో కలుపుకుంటూ ఉండండి. అంతా ఒకసారి యాడ్ చేయకండి, పిండి మొత్తం పట్టదండి. అలా కొద్ది కొద్దిగా కలుపుతూ యాడ్ చేసుకుంటూ ఉండాలండి. పిండి మొత్తం ఇందులో కలిసే విధంగా వేసిన పిండినల్లా కలుపుతూ ఉండాలండి. అలా ఉండలు కట్టకుండా అప్పుడు నీట్గా వస్తుందండి. ఒకసారి యాడ్ చేస్తే ఎంత పిండి పడుతుందో తెలీదు. అలాగే పాకంలో ఈ పిండి మొత్తం ఒక చోట ఉండగా అయిపోద్దండి, సరిగ్గా రాదు. మీరు నిదానంగా కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ ఈ పాకంలో ఎంత పిండి పడుతుందో అంత పిండిని కలుపుకోవాలండి. మిగిలిన పిండిని అయితే మీరు జంతికలైనా వండుకోవచ్చు. అలా అని కంగారు పడిపోకండి పిండి ఉండిపోతే. కలిపిన పిండి చూసారా గరిటె నుండి ఎలా జారుతుందో అలా జారే విధంగా ఉండేలా ఉంచుకోండి. కాసేపు చల్లారేసరికి కొద్దిగా బిగుస్తుందండి. మీరు ఇప్పుడే బాగా టైట్గా కలిపేసుకుంటే అప్పుడు ఇంకా గట్టిగా బిగిసిపోద్దండి, అప్పుడు pakundalu సరిగ్గా రావు. పిండి మొత్తం కాస్త చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని తీసుకుని చేతిలో కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుని కొద్ది కొద్దిగా ఈ పిండిని pakundalu మనకి ఏ సైజు కావాలితే ఆ సైజులో ఇలా ఉండలు చేసుకుని ఉంచుకోవాలండి. ఫాస్ట్గా చేసేసేసుకునే వాళ్ళైతే పిండిని తీసుకుని అలా డైరెక్ట్గా చేసుకుని మూకుట్లో వేసేసుకోవచ్చండి.
లేదు అంటే ఇలా ఉండలుగా చేసుకోవాలి. మనం ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ మరీ హీట్ అవసరం లేదండి. లైట్గా హీట్ అయితేనే pakundalu నిదానంగా ఎగుతాయండి. బాగా హీట్ అయిపోతే pakundalu పైన నల్లగా అయిపోతాయి, లోపల పిండి పిండిగా ఉండిపోద్దండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ pakundalu వేసుకుని వెంటనే కలిపేయకూడదండి. అలా కాస్త వేగాక గరిటతో అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. వెంటనే కలిపేస్తే pakundalu ఇడిపోయి నూనెంతా చెదిరిపోద్దండి పిండి అంతా. pakundalu కాసేపు వేగాక కలుపుకోవడం వల్ల pakundalu బాగా వస్తాయి. గులాబ్ జాములు అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేస్తామండి. pakundalu కాస్త కలర్ వచ్చినా టేస్ట్ బాగుంటాయి. ఇదిగోండి pakundalu రెడీ అయినాయి. ఇప్పుడు మనం ఆయిల్ లేకుండా ఇలా తీసుకోవాలండి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన pakundalu రెడీ అయినట్టే. ఇలా pakundalu మీరు తప్పకుండా ఈ సంక్రాంతికి ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తాయి. అలాగే క్రిస్పీగా కరకరలాడుతూ భలే వస్తాయండి. చూడండి, పాకుండల మధ్యలో పిండి ఉండలు లేకుండా చాలా బాగా వచ్చినాయి కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.